ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రుభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ప్రతి ఒక్కరికి ఈ కుజుడు మనం వివాహ సమయంలో చూడటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వివాహ సమయంలో మనం ప్రధానంగా కుజదోషం ఉందా లేదా అని చూడటం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో కుజుడు లగ్నం నుండి 12వ స్థానం వరకు కుజుడు ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మొదటి భావం లేక లగ్నం కుజుడికి నీచస్థానమైన కర్కాటకంలో కుజుడు ఉంటే అబద్ధాలు చెప్పకూడదు, దంతంతో చేసిన వస్తువులు వాడరాదు, దానం తీసుకోరాదు. కుజుడు రెండో స్థానంలో ఉంటే అది కుజుడికి నీచస్థానమైన కర్కాటకమైనచో కంఠ సమస్యలు ఉంటాయి. కనుక కృతికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామిని సేవించి గంట దీపం దానం చేసినట్లయితే సమస్య లేకుండా ఉంటాయి. రెండో స్థానం ధనస్థానం కాబట్టి ఈ రెండో స్థానంలో కుజుడు ఉంటే ధన సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారంగా ఎర్రటి కర్చీపు, ఎర్రటి గుడ్డ ఎప్పుడు మీరు వాడుతూ ఉండాలి. మరియు 7 మంగళవారాలు చిన్నపిల్లలకు బెల్లం, గోధుమలతో చేసిన ఆహారం పంచిపెట్టేనట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా కుజుడు మూడో స్థానం అనాథములకి సంబంధించింది కాబట్టి మూడో ఇంట కుజుడు ఉన్నట్లయితే సోదరులతోటి ఇబ్బందులు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే లగ్నం నుంచి మూడో స్థానంలో కుజుడు ఉంటారో వారు కుజుడికి సంబంధించిన శ్లోకాలు కుజుడికి ఆరాధించడం వల్ల, దీపం పెట్టడం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా ప్రయాణాలు కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఇరుగు పొరుగుతోటి వాళ్ళతోటి మంచి స్నేహం భావం కలిగి ఉండాలి, లేదా వివాదాలకు దూరంగా ఉండాలి. అయితే వీరు వెండి ఉంగరంలో పొదిగిన పగడపు ఉంగరం ధరించినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నాలుగో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు కోతులకు ఆహారం పెట్టాలి. పంచదార వంటి తీపి పదార్థాలు సంబంధించిన వ్యాపారం చేసినట్లయితే బాగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. నాలుగో స్థానం మాతృస్థానం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి కుజుడు నాలుగో స్థానం అంటే తల్లిది తండ్రికి అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా పంచమ స్థానంలో అంటే లగ్నం నుంచి ఐదో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు రాగి పాత్రలో వాటర్ ఉంచి ఆ సాయంత్రం పూట ఉంచి మరుసటి రోజు పచ్చని చెట్టుకి నీరు పోయండి. చేసినట్లయితే మంచి జరగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇంటి దక్షిణంలో వేప చెట్టును కూడా నాటినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కుజుడు ఆరో స్థానంలో ఉన్నట్లయితే అది రోగస్థానం.
లగ్నం నుండి 6వ స్థానం రోగానికి ప్లస్ శత్రువులకి సంబంధించిన మనకి జాతకం చూసి మనం చెప్పడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరికైతే 6వ స్థానంలో కుజుడు ఉన్నారో వారు తప్పనిసరిగా కుజుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవాలి. చదువుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా కుజుడికి లగ్నం నుంచి కుజుడు 7వ స్థానంలో, దీన్ని సప్తమ స్థానం అంటాము. కాబట్టి భార్యాభర్తల మధ్య వివాదాలు రావడానికి ఆస్కారం ఉంటుంది లగ్నం నుండి 7వ స్థానంలో కుజుడు ఉంటే. కాబట్టి ఇక్కడ 7వ స్థానంలో అంటే వారికి కుజదోషం కూడా ఉన్నట్లు కూడా చెప్పడం జరుగుతుంది. కనుక వీరు తప్పనిసరిగా శిరస్నానం ఆచరించి ఇంటికి దక్షిణ భాగంలో 3 ఒత్తులతో దీపం వెలిగించి కుజుడికి సంబంధించిన శ్లోకాలు, సుబ్రహ్మణ్యం అష్టకం పారాయణ చేసినట్లయితే చాలా మంచిది. కందిపప్పుతో చేసిన ఆహారం తీసుకుంటే ధన సమస్యలు తీరి భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది. కాబట్టి ఎవరికైతే కుజుడు 7వ స్థానంలో అంటే భయపడనక్కర్లేదు. ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. 8వ స్థానం ఆయుస్థానం అని చెప్పడం జరుగుతుంది. ఈ ఆయుస్థానంలో కుజుడు ఉన్నట్లయితే వారు ఇది మాంగళ్య స్థానం కాబట్టి, ఆయుష్ గురించి కాబట్టి తప్పనిసరిగా సుబ్రహ్మణ్యం స్వామికి లేదా దేవి అంటే దుర్గాదేవి లేదా ఆంజనేయ స్వామి, గణపతికి, శివుడికి విశేషమైన మనం పూజలు చేసుకున్నట్లయితే లేదా సహస్రనామాలు చేసుకున్నట్లయితే ఎవరికైతే కుజుడి 8వ స్థానంలో, ఇది ఆయుస్థానం అంటాము, ఎవరికైతే ఉంటారో వారు తప్పనిసరిగా సోమవారం శివ సహస్రనామావళి, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన సహస్రనామావళి, బుధుడు రోజున అంటే బుధవారం రోజున బుధుడికి గణపతి సహస్రనామావళి, గురువారం శివ సహస్రనామాలు కానీ లేదా సాయిబాబా లేదా దత్తాత్రేయ శివ సహస్రనామాలు చదువుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటుంది. అదేవిధంగా 9వ స్థానంలో కుజుడు నీచమైతే పెద్దవారిని గౌరవించడం చేసుకోవాలి. వెండితో పొదిగిన పగడపు ఉంగరం ధరించినట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎవరికైతే 9వ స్థానంలో కుజుడు ఉంటే. అదేవిధంగా 10వ స్థానంలో, ఈ 10వ స్థానంలో ఎవరికైతే కుజుడు ఉన్నారో వారు మీ కార్యాలలో సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేసిన తర్వాత నైవేద్యం పెట్టి అది స్వీకరించి మీరు మొదలు పెడితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా 11వ స్థానం లాభస్థానం అంటాము. ఈ లాభస్థానంలో ఉన్నట్లయితే అన్నతోటి లేదా అక్కతోటి పేచీలు ఉంటాయి. కాబట్టి వీరు ఎవరికైతే 11వ స్థానంలో కుదురుంటారో వారి మట్టి పాత్రలో సింధూరం లేదా తేనె ఉంచినట్లయితే ఆ దోష పరిహారం జరిగే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా 12వ స్థానంలో కుజుడుంటే అదే నీచ పొందితే తేనెని మీరు సేవించడం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు చదివినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085, మరి ఒకటి 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.